అందరికీ నమస్కారం అండి. మన హిందూ మతంలో దాన ధర్మాలకు చాలా ప్రత్యేకత ఉంది. దాన ధర్మాలు చేసినట్లయితే చేసిన సకల పాపాలు పోతాయని, అనేక మంచి ఫలితాలు వస్తాయని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే చాలామంది దేవాలయాలకు అనేక వస్తువులను దానం చేస్తూ ఉంటారు. దేవాలయానికి ఏ వస్తువును దానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చేస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా దేవాలయానికి ఏ వస్తువులు దానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేవాలయానికి కొంతమంది శంఖాన్ని దానం చేస్తారు. శంఖాన్ని దానం చేయటం వల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కొంతమంది దేవాలయానికి గంటను దానం చేస్తారు. గంటను దానం చేసినట్లయితే వారు జీవితంలో గొప్ప కీర్తిని పొందటం జరుగుతుంది. కొందరు ఏదైనా పండగలు అవి వచ్చినప్పుడు ఆలయానికి వచ్చిన భక్తులకు చల్లదనం కోసము ఆలయ ప్రాంగణంలో పందిళ్లు నిర్మిస్తారు. ఈ విధంగా పందిళ్లు నిర్మించటం వలన ధర్మబుద్ధి కలుగుతుంది. కొంతమంది దేవాలయాలకు జెండాను దానం చేస్తూ ఉంటారు. ఇలా జెండాను దానం చేసినట్లయితే సకల పాపాల నుంచి విముక్తి పొందటం జరుగుతుంది. ఆలయానికి అద్దం దానం చేసినట్లయితే మనకు మంచి రూపం లభిస్తుంది. కొంతమంది బంగారు, వెండి, ఇతర లోహాలను దానం చేస్తూ ఉంటారు. ఇలా దానం చేసిన వారు పుణ్యఫలాన్ని పొందటం జరుగుతుంది. దేవుడి పరిచర్యల కోసము చిన్న చిన్న పాత్రలు దానం చేసినట్లయితే స్వామివారికి హోమం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. పురాణాల ప్రకారము ఏదైనా ఆలయము కొత్తగా నిర్మిస్తున్నప్పుడు ఆలయ గోడలకు సున్నం వేయించటము, గుడి ముందు ముగ్గులు వేయటము, ఆలయ ప్రాంగణాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచటం వల్ల విష్ణులోక ప్రాప్తి వంటి పుణ్యఫలాలు దొరుకుతాయి. ఈ విషయం మనకి పురాణాల్లో చెప్పబడింది. ఆలయంలో ఉన్న పేదవారికి అన్నదానం చేసినట్లయితే రాబోయే 10 తరాల వారు తిన్నా తరగనంత ఆస్తి లభిస్తుంది. దేవాలయానికి పాడి ఆవును ఇచ్చినట్లయితే గోలోక ప్రాప్తి, బండిని లాగే ఎద్దును ఇస్తే అంతకు పదింతల పుణ్యం లభిస్తాయి. ఆలయానికి సమకూరిన గోవులను మేపటానికి గోపాలకుడిని ఇచ్చినట్లయితే పాప విముక్తి కలుగుతుంది. దేవుడికి ముఖలేపనాలను అంటే ముఖానికి అలంకరించే గంధద్రవ్యాలను ఇచ్చిన వారు ఉత్తమ రూపసంపత్తిని పొందుతారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ వస్తువులను దేవాలయానికి దానం చేసినట్లయితే ఉత్తమ ఫలితాలను పొందడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.